సిద్ధార్థ గౌతమ్ లుంబినిలో ఎప్పుడో six hundred and twenty three బీసీలో పుట్టాడు. తర్వాత బుద్ధుడయ్యాడు. ఆయనతోనే బుద్ధిజం మొదలైంది. Buddhism is older than Hinduism and Christianity. బుద్ధుడు ఏం చెప్పాడంటే, ఏ దేవుడు లేడు, మన కోసం ఎవడూ రాడు, everybody can become a Buddha అని. అది మనకు నచ్చల, అందరికీ కోపాలు వచ్చాయి. అందుకే బుద్ధిస్టుల్ని నిర్దాక్షిణ్యంగా చంపేశాం. పాపం బుద్ధిస్టులు ఎవరితోనూ గొడవ పడరు, పల్లెత్తు మాట కూడా అనరు, జీవహింస చేయరు, ఎప్పుడూ మెడిటేషన్లో ఉంటారు. అలాంటి వాళ్ళను మనమే కర్రలతో కొట్టి చంపేశాం. దేశం వదిలి పారిపోయేలా తరిమి కొట్టాం. ఈ గొడవల్లో ఆత్మరక్షణ కోసం బుద్ధిస్టులు కనుగొన్నదే కరాటే. కరాటే అంటే ఎంటీ హ్యాండ్, చేతులే ఆయుధాలుగా సెల్ఫ్ డిఫెన్స్ ఆర్ట్. చనిపోగా మిగిలిన బుద్ధిస్టులు టిబెట్, థాయిలాండ్, చైనా పారిపోయారు. బోధిధర్మ అనే మాంక్ చైనాకి వెళ్ళి షావోలిన్ మానిస్ట్రీలో కుంగ్ఫూ కనుగొన్నాడు. అలా బుద్ధుడు వేరే దేశాలకి దేవుడైపోయాడు. బూడా బూడా అని మొక్కుతుంటారు ప్రపంచం అంతా. More than ten thousand Buddhist monasteries ఉన్నాయి. All over the world Buddhism practice చేస్తున్న మాంక్స్ ఎందరో ఉన్నారు. జీవితాంతం మాట్లాడడం మానేసిన బుద్ధిస్ట్ మాంకులు ఎందరో ఉన్నారు. బుద్ధిజం వరల్డ్లో ఫోర్త్ లార్జెస్ట్ రిలీజన్. ఒక్క చైనాలోనే two hundred and fifty million devotees ఉన్నారు. థాయిలాండ్, కంబోడియాలో నైంటీ పర్సెంట్ బుద్ధిస్ట్ పాపులేషన్ ఉంది. నైన్టీన్ సిక్స్టీ త్రీలో వియత్నాంలో అప్పుడున్న గవర్నమెంట్ బుద్ధిస్టుల్ని ట్రబుల్ చేస్తుంటే ఒక బుద్ధిస్ట్ మాంక్ దానికి నిరసనగా అందరూ చూస్తుండగా పెట్రోల్ పోసుకొని తను తను తగలబెట్టుకున్నాడు. మంటల్లో కాలిపోతున్న అతను అటు ఇటు పరిగెత్తలేదు, అరవలేదు, కనీసం అతని నోటి నుండి ఒక్క మాట కూడా రాలేదు. కూర్చున్న చోటే మౌనంగా కాలిపోయాడు. నా కోసం ఒక్కసారి ఆ వీడియో చూడండి. అలా కాలిపోవడానికి ఎంత will power కావాలో మీకు తెలుస్తుంది. యుద్ధం చేస్తూ చనిపోతే వీరమరణం అంటారు. యుద్ధం చేయకుండా వీరమరణం పొందిన మాంకతను. యుద్ధం చేయలేక కాదు, యుద్ధం వద్దనుకుని. That's the power of Buddhism.
మనం బుద్ధుని వాడం, ఓన్లీ బుద్ధుడి బొమ్మలు వాడతాం. మసాజ్ పార్లర్లో, వాటర్ ఫౌంటైన్ పక్కన, హాల్లో టీవీ పక్కన బుడ్డ బుడ్డ లాఫింగ్ బుద్ధాలను పెట్టుకుంటాం. ఎందుకు అని అడిగితే పీస్ కోసం అంటాం. సిగ్గు లజ్జ ఉండదు మనకి. పీసా? ఏ పాపం తెలియని బుద్ధిస్టులు తలలు నరికిన దేశం మనది. పీస్ గురించి మనం మాట్లాడొచ్చా? తప్పు కదా. ఇప్పటి వరకు ఏ బుద్ధిస్టు ఎవరిని చంపలా. తలుచుకుంటే ఒక్కో షావలిన్ మాంకు ఒట్టి చేతులతో వంద మందిని చంపగలరు. కానీ వాళ్ళు ఎప్పుడూ అలా చేయలేదు. బట్ మనం ఎంతోమంది బుద్ధిస్టులను చంపాం. ఒకరికి హాని చేయకుండా, పల్లెత్తు మాట అనకుండా మౌనంగా కూర్చున్న మునిని కూడా వదలం, మనం తల నరుకుతాం. మొత్తం మత్తులో ఉన్న సాడిస్టులు మనం. బుద్ధిస్టులు ఎలాగూ తిట్టరు, తప్పుడు మాట వాళ్ళ నోట్లోంచి రాదు. రెండు వేల సంవత్సరాల తర్వాత కనీసం నన్నైనా మనస్ఫూర్తిగా తిట్ట తిట్టనివ్వండి. మాదర్ చోదా.